హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసేయండి. మీ అందరి కోసం నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా వాటిని వెంటనే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం. ఈరోజు ఒక మంచి ఏరియాలో, ఒక డీసెంట్ ఏరియాలో, ఒక అఫీషియల్ ఏరియాలో మీకు ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అండి. అది కూడా మన జిఎన్టీ రోడ్డుకి అతి దగ్గరలో ఒక నూట యాభై మీటర్ల దూరంలోనే మనకు ఒక మంచి ప్రాపర్టీ. సైట్ రేటుకి ఇక్కడ మ్యాక్సిమం హౌస్కి అతి తక్కువ కాస్ట్ తోటే మనకు హౌస్ కూడా వస్తుంది. సైట్ వాల్యూవే ఇక్కడ ఎక్కువ అండి. హౌస్ అయితే అందులో మనకు చాలా తక్కువ మార్జిన్ తోటే మనకు హౌస్ కూడా వస్తుంది. టో ప్రాపర్టీ వచ్చి ఇది ఒక ఓల్డ్ హౌస్ అండి. మనకు ఒక ఇరవై సంవత్సరాలు గడిచినటువంటి హౌస్ అనమాట. ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ ఇది. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని కూడా ఒకసారి చూద్దాం. ఎక్కడ మన వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా మీరు వెంటనే స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న నెంబర్స్కి డైరెక్ట్గా మాకు కాల్ చేసి మీ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసుకోవచ్చు. ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. ముప్పై అడుగుల సీసీ రోడ్ అయితే ఉంటుంది ఇంటి ముందు. మనకు నియర్ బై మెయిన్ రోడ్, అది కూడా జిఎన్టీ రోడ్డు. నలభై అంకణాల కట్టుబడి ముప్పై మూడు అంకణాల సైట్లో జీ ప్లస్ వన్ హౌస్ అండి ఇది. గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే. ఇదంతా కూడా మొత్తం కూడా రీమోడలింగ్ జరగాల్సినటువంటి హౌస్ అండి. మీరు ప్రాపర్టీ తీసుకున్న తర్వాత రెనోవేషన్ చేసుకుంటే మీకు ఈ ప్రాపర్టీ మీద ఫార్టీ కే వరకు మీరు రెంట్ అయితే తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఖాళీగా ఉందండి. మీరు ప్రాపర్టీ కొన్న తర్వాత కొంచెం రిపేర్లు చేసిన తర్వాతే ఇక్కడ రెంట్కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇట్లా అయితే మీరు రెంట్కి కూడా ఇవ్వలేరు. కొద్దిగా నీట్గా హౌస్ని అంతా కూడా డిజైన్ చేసిన తర్వాత మీరు రెంట్కి ఇచ్చిన మంచి రెంటల్ ఇన్కమ్ అయితే వస్తుందండి ఈ ప్రాపర్టీ మీద. అందులో ముప్పై మూడు అంకణాల సైట్లో మనకి ఇంత పెద్ద బిల్డింగ్ కట్టాలన్నా ఈరోజు కనీసం ఎనభై నుంచి వన్ సిఆర్ వరకు ఎనభై లక్షలు గ్యారంటీగా అవుతుంది. ఈ ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్ లోన్ అయినా సరే లోన్ తీసుకోవచ్చండి. గవర్నమెంట్ బ్యాంక్ అయినా సరే, ప్రైవేట్ బ్యాంక్ అయినా సరే. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్ టైటిల్తో క్లియర్గా ఉన్నాయి. బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ఒక కోటి ఎనభై లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే ఫిక్స్డ్ కాదు, ప్రైస్ తగ్గుతుంది. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ అయితే తగ్గిస్తారండి. ప్రాపర్టీ ఓన్లీ సైట్ కాస్టే మనకు వన్ పాయింట్ సిక్స్ వరకు అయిపోతుంది అనమాట. కోటి అరవై లక్షలు ఓన్లీ సైట్ వాల్యూ అండి. ఏరియాలో కంకణం వచ్చేసి నాలుగున్నర నుంచి ఐదు లక్షల వరకు జరుగుతుంది. ఇప్పుడు మార్కెట్ ప్రజెంట్ మార్కెట్ ప్రకారం నాలుగున్నర నుంచి ఐదు వరకు జరుగుతుంది. మనకు వన్ పాయింట్ సిక్స్ వరకు ఓన్లీ సైట్ వాల్యూ అవుతుంది. అతి తక్కువ మార్జిన్తో మనకు ఇంత పెద్ద బిల్డింగ్ అయితే వస్తుందండి. ప్రాపర్టీని చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్స్ వస్తున్నాయి. నెంబర్స్కి డైరెక్ట్గా మీరు మాకు కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్తో ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends. Bye.